ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 10 ఏప్రిల్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఉన్నతి కొరకు ప్రతిరోజు లెక్కాచారం తీయండి. రోజంతట్లో నడవడిక ఎలా ఉంది, యజ్ఞం పట్ల నిజాయితీగా ఉన్నానా అని పరిశీలించుకోండి. ప్రశ్న: ఏ పిల్లల పట్ల తండ్రికి చాలా గౌరవం ఉంది? ఆ గౌరవానికి గుర్తులు ఏవి? జవాబు: ఏ పిల్లలైతే తండ్రితో సత్యంగా యజ్ఞం పట్ల నిజాయితీగా ఉన్నారో, ఏది దాచరో ఆ పిల్లల పట్ల తండ్రికి చాలా గౌరవం ఉంది. గౌరవం ఉన్నందువలన బుజ్జగించి ఉన్నతి చేస్తూ ఉంటారు. సేవ చేసేందుకు కూడా పంపిస్తారు. కానీ పిల్లలకు సత్యం వినిపించి శ్రీమతం తీసుకునే తెలివి ఉండాలి. పాట: సభలో దీపం వెలిగింది. ఓం శాంతి. ఈ పాట తప్పు. ఎందుకంటే మీరు దీపాలు కారు. వాస్తవానికి ఆత్మను దీపమని అనరు. భక్తులు అనేక పేర్లు పెట్టేశారు. తెలియనందువలన నేతి నేతి అంటే మాకు తెలియదు అని అర్థం అని అంటారు కూడా. అందరూ నాస్తికులే. అయినా ఏ పేరు నోటికి వస్తే ఆ పేరుతో పిలుస్తారు. బ్రహ్మను దీపమంటారు. అంతేకాక రాయారెప్పల్లో కూడా పరమాత్మ ఉన్నారని అనేస్తారు. ఎందుకంటే భక్తి మార్గంలో ఎవ్వరూ తండ్రిని యథార్థంగా తెలుసుకోలేరు. తండ్రి స్వయంగా వచ్చి తమ పరిచయంను ఇవ్వవలసి వస్తుంది. శాస్త్రాలు మొదలైన వాటిలో దేనిలోనూ తండ్రి పరిచయం లేదు. అందువలన వారిని నాస్తికులని అంటారు. ఇప్పుడు పిల్లలకు తండ్రి స్వయంగా తమ పరిచయంను ఇచ్చారు. కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటంలోనే బుద్ధికి పని ఉంది. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. బుద్ధి ఆత్మలో ఉంది. అవయవాల ద్వారా ఆత్మలోని బుద్ధి స్వచ్ఛంగా బంగారు బుద్ధిగా ఉందా లేక రాతి బుద్ధిగా ఉందా అని తెలుస్తుంది. ఆధారమంతా ఆత్మపైననే ఉంది. మనుషులేమో ఆత్మయే పరమాత్మ అని, ఆత్మ నిర్లేపి అని అంటారు. కనుక ఏది కావాలంటే అది చేస్తూ ఉండండి అని చెప్తారు. మనుషులై ఉండి తండ్రి ఎవరో తెలియదు. తండ్రి చెప్తున్నారు, మాయారావణుడు అందరి బుద్ధిని రాతి బుద్ధిగా చేసేశాడు. రోజురోజుకు తమోప్రధానత ఎక్కువవుతూ ఉంది. మాయచోరు ఎక్కువగా ఉంది.
బాగుపడరు. రాత్రిపూట రోజంతటి లెక్కాచారాన్ని చూసుకోండి. ఈరోజు నేనేం చేశాను? భోజనం దేవతల వలె తిన్నానా? నియమానుసారం నడుచుకున్నానా? లేక తెలివిహీనుల వలె నడుచుకున్నానా? ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని సంభాళించుకోకుంటే మీ ఉన్నతి ఎప్పుడూ జరగదు. చాలామందిని మాయా చంపదెబ్బలు కొడుతూ ఉంటుంది. ఈరోజు నా బుద్ధియోగం ఫలానా వారి నామరూపాలలోకి వెళ్ళింది. ఈరోజు ఈ పాపకర్మ జరిగింది. ఇలా సత్యం రాయువారు కోట్లలో కొంతమంది మాత్రమే ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నేనెవరో, ఎలా ఉన్నానో నా గురించి తెలియనే తెలియదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నప్పుడే కొంతైనా బుద్ధిలో కూర్చుంటుంది. తండ్రి చెప్తున్నారు, భలే చాలా మంచి మంచి పిల్లలున్నారు, జ్ఞానం చాలా బాగా వినిపిస్తారు, కానీ యోగం కొంచెం కూడా లేదు. నా గుర్తింపు లేనే లేదు, అర్థం చేసుకోలేరు. అందుకే ఎవ్వరికీ అర్థం చేయించలేరు. ప్రపంచంలోని మనుషులెవ్వరికీ రచయిత రచనల గురించి తెలియనే తెలియదు. అనగా ఏమీ తెలుసుకోనట్లే. ఇది కూడా డ్రామాలో నిర్ణయమయ్యే ఉంది. మళ్ళీ ఇలాగే జరుగుతుంది. 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సమయం వస్తుంది. నేను వచ్చి మళ్ళీ అర్థం చేయించవలసి వస్తుంది. రాజ్యాధికారం తీసుకోవటం చిన్న విషయం కాదు, చాలా కష్టం. మాయ చాలా దాడి చేస్తుంది. యుద్ధం చాలా జరుగుతుంది. మలయుద్ధం చూశారు కదా, చాలా తెలివిగల వారే మలయుద్ధం చేస్తారు. అయినా అందులో ఒకరినొకరు స్పృహ తప్పినట్లు మలయుద్ధం చేస్తారు. బాబా మాయా తుఫాన్లు చాలా వస్తున్నాయని చెప్తారు. ఇలా సత్యం రాసేవారు కూడా చాలా కొద్దిమంది మాత్రమే, దాచిపెట్టేవారు చాలామంది ఉన్నారు. నేను బాబాకు సత్యంను ఎలా వినిపించాలి, ఏ శ్రీమతం తీసుకోవాలి అను తెలివే లేదు, వర్ణించలేరు. మాయా చాలా శక్తివంతమైందని తండ్రికి తెలుసు. సత్యం చెప్పేందుకు చాలా సిగ్గుపడతారు. వారి ద్వారా ఎటువంటి కర్మలు జరుగుతాయి అంటే అవి తెలిపేందుకు వారు సిగ్గుపడతారు. తండ్రి ఏమో చాలా గౌరవిస్తూ వారిని పైకెత్తుతారు. వీరు ఎంతో మంచివారు, వీరిని ఆల్రౌండ్ సేవకు పంపుతానని అంటారు. ఈ మాటలు విని దేహాహంకారం వస్తే మాయతో చెంపదెబ్బ తింటారు, క్రింద పడిపోతారు. బాబా వారిని పైకెత్తేందుకు మహిమ కూడా చేస్తారు. మీరు చాలా మంచి పిల్లలు, స్థూల సేవ కూడా బాగా చేస్తారు అని బుచ్చగించి పైకి ఎత్తుతారు. కానీ గమ్యం చాలా గొప్పదని యథార్థం తెలుపుచున్నారు. దేహం, దేహ సంబంధాలన్నీ వదిలి స్వయాన్ని అశరీరీ ఆత్మగా భావించండి.
ఈ పురుషార్థం బుద్ధి చేసే పని. అందరూ పురుషార్థులే. ఎంత గొప్ప సామ్రాజ్యం స్థాపనవుతూ ఉంది. తండ్రికి అందరూ పిల్లలే కాక విద్యార్థులు కూడా, అంతేకాక అనుచరులు కూడా. వీరు మొత్తం ప్రపంచానికంతా తండ్రి. అందరూ వారినొక్కరినే పిలుస్తారు. వారు వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. అయినా వారిపై అంత గౌరవం ఉండదు. పెద్దవారు వచ్చినప్పుడు వారికెంతో గౌరవం ఇచ్చి వారిని సంభాలన చేస్తారు. వారికి ఎంతో ఆడంబరం ఉంటుంది. ఈ సమయంలో అందరూ పతితులే, కానీ స్వయాన్ని పతితులుగా భావించరు. మాయ పూర్తిగా తుచ్చబుద్ధిగా తయారు చేసింది. సత్యుగం ఆయువు చాలా ఎక్కువ అని చెప్తారు. ఇది 100% బుద్ధిహీనత అని తండ్రి చెప్తారు. మనుషులుగా ఉండి ఎలాంటి కర్మలు చేస్తారో చూడండి. 5000 సంవత్సరాలకు బదులు లక్షల సంవత్సరాలని అనేశారు. ఇది కూడా తండ్రి వచ్చి తెలియజేస్తున్నారు. 5000 సంవత్సరముల క్రితం ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వారు కూడా మనుషులే, అయితే దైవీ గుణాలు గలవారు. అందుకే వారిని దేవతలని అంటారు. అసురి గుణాలు గలవారిని అసురులు అని అంటారు. అసురులకు దేవతలకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఎన్ని మారణహోమాలు కొట్లాట్లు జరుగుతున్నాయి. అనేక ఆయుధాలు తయారవుతూ ఉంటాయి. ఈ యజ్ఞంలో మొత్తం ప్రపంచమంతా స్వాహా అవుతుంది. అందుకు ఈ ఏర్పాట్లన్నీ కావాలి కదా. బాంబులు తప్పకుండా వేసుకుంటారు. బందవచాలదు. కొద్ది సమయంలోనే అందరి వద్ద ఎన్నో లెక్కలేనన్ని బాంబులు తయారవుతాయి. ఎందుకంటే వినాశనమైతే వేగవంతంగా జరగాలి కదా. అప్పుడు ఆసుపత్రులు మొదలైనవేవి ఉండవు. ఎవరికీ అర్థం కూడా కాదు. పిన్నమ్మ ఇల్లేమీ కాదు. వినాశన సాక్షాత్కారం చిన్న విషయం కాదు. పూర్తి ప్రపంచానికి అంటుకునే అగ్నిని మీరు చూస్తారు. ఎక్కడ చూసినా అగ్నియే అగ్ని ఉంటుంది. ఇది ఎంత పెద్ద ప్రపంచం! ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. ఆకాశమైతే కాలిపోదు. దీనిలో ఏమేముందో అంతా వినాశనమైపోతుంది. సత్యుగానికి కలియుగానికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. లెక్కలేనంతమంది మనుషులున్నారు, జంతువులు ఉన్నాయి. ఎంత సామాగ్రి ఉంది. ఇది కూడా పిల్లల బుద్ధిలో కష్టంగా కూర్చుంటుంది. ఇది 5000 సంవత్సరాల నాటి విషయం. కొద్దిగా ఆలోచించండి. దేవీ దేవతల రాజ్యం ఉండేది కదా. అప్పుడు చాలా కొద్దిమందే మనుషులుండేవారు.
ఇప్పుడు ఎంతమంది మనుషులున్నారు? ఇది కలియుగము. ఇప్పుడు ఇది తప్పకుండా వినాశనమవుతుంది. ఇప్పుడు తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇది కూడా అర్థం చేసుకుని స్మృతి చేయాలి. కేవలం శివ శివ అని చాలామంది అంటూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా అంటారు. కానీ బుద్ధిలో జ్ఞానం ఏమాత్రమూ ఉండదు. వారు బిందువని అనుభవంతో చెప్పారు. ఊరికే అంటారు. మనం కూడా చాలా చిన్న బిందువులమే. ఇలా అర్థం చేసుకుని జ్ఞానయుక్తంగా స్మృతి చేయాలి. మొదట నేను ఆత్మను అని పక్కా చేసుకోండి. తర్వాత తండ్రి పరిచయాన్ని బుద్ధిలో బాగా ధారణ చేయండి. అంతర్ముఖులుగా ఉన్న పిల్లలే మేము ఆత్మలము, బిందువులము అని బాగా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మన ఆత్మలకు మనలో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉందో, మళ్ళీ ఆత్మ సతోప్రధానంగా ఎలా అవుతుందో ఇప్పుడు జ్ఞానం లభిస్తూ ఉంది. ఇవన్నీ చాలా అంతర్ముఖులుగా ఉండి అర్థం చేసుకునే విషయాలు. ఇందులోనే సమయం పడుతుంది. ఇది మన అంతిమ జన్మ అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనం మన ఇంటికి వాపస్ వెళ్తాము. మనము ఆత్మలము అని బుద్ధిలో పక్కాగా ఉండాలి. శరీర భావం తక్కువగా ఉన్నప్పుడే మాట్లాడే తీరులో పరివర్తన కలుగుతుంది. లేనిచో నడవడిక ఇంకా పూర్తిగా చెడిపోతుంది, నీచంగా తయారవుతుంది. ఎందుకంటే శరీరం నుండి వేరుగా అవ్వరు. దేహాభిమానంలోకి వచ్చి ఏదో ఒకటి అనేస్తారు. యజ్ఞంలో చాలా నిజాయితీగా ఉండాలి. ఇప్పుడు ఇంకా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆహార పానీయాలు, వాతావరణం కొంచెమైనా చక్కబడలేదు. ఇంకా చాలా సమయం పడుతుంది. సేవాదారులైన పిల్లల్నే బాబా స్మృతి చేస్తారు. పదవి కూడా వారే పొందగలరు. స్వయాన్ని సంతోషపరచుకోవటం కేవలం శనగలు తిన్నట్లవుతుంది. ఇందులో చాలా అంతర్ముఖులుగా ఉండాలి. ఇతరులకు అర్థం చేయించే యుక్తి కూడా కావాలి. ప్రదర్శనలో అందరూ అర్థం చేసుకోలేరు. కేవలం మీ మాటలు బాగున్నాయని అంటారు. ఇక్కడ కూడా నెంబర్ వారుగా ఉన్నారు. మనం తండ్రి పిల్లలుగా అయ్యాము. తండ్రి నుండి స్వర్గవారసత్వం లభిస్తుందని నిశ్చయమున్నవారు నెంబర్ వారుగా ఉన్నారు. మనము తండ్రి సేవ పూర్తిగా చేస్తూ ఉండాలి. మన పని ఇదే. రోజంతా విచారసాగర మంతనం జరుగుతూ ఉంటుంది. ఈ బాబా కూడా విచారసాగర మంతనం చేస్తూ ఉంటారు కదా. లేకుంటే ఈ పదవిని ఎలా పొందుకుంటారు?
పిల్లలకు ఇరువురూ కలిసి అర్థం చేస్తూ ఉంటారు. 2 ఇంజిన్లు లభించాయి. ఎందుకంటే ఎత్తు చాలా ఉంది కదా. పర్వతాల పైకి వెళ్ళినప్పుడు రైలు బండికి 2 ఇంజిన్లు తగిలిస్తారు. అప్పుడప్పుడు వెళ్తూ వెళ్తూ రైలు బండి ఆగిపోతుంది. అప్పుడు జారి క్రిందకి వస్తుంది. పిల్లలైన మన పురుషార్థం కూడా అలా ఉంది. ఉన్నతి చెందుతూ చెందుతూ శ్రమ చేస్తూ చేస్తూ పైకి ఎక్కలేరు. మాయాగ్రహణం లేక తుఫాన్లు వస్తూనే పూర్తిగా క్రిందపడి పిండి పిండి అయిపోతారు. కొంచెం సేవ చేసినా వెంటనే అహంకారం వచ్చి క్రింద పడిపోతారు. వారు తండ్రే కాక ధర్మరాజు కూడా అని మర్చిపోతారు. అటువంటివేమైనా చేస్తే మనకు పెద్ద శిక్ష పడుతుందని మర్చిపోతారు. దీనికంటే వెలుపల ఉండటమే మంచిది. తండ్రికి చెందిన వారికాయి వారసత్వం తీసుకోవటం పిన్నమ్మ ఇల్లు కాదు. తండ్రికి చెందిన వారికాయి మళ్ళీ అలాంటి పనులు చేస్తే తండ్రి పేరును చెడగొడతారు. చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. వారసులుగా అవ్వటం సులభం కాదు. ప్రజల్లో కొంతమంది ఎంత ధనవంతులుగా అవుతారు అంటే అడగకండి. అజ్ఞాన కాలంలో కొంతమంది మంచివారుగా ఉంటారు, కొంతమంది చెడుగా ఉంటారు. అయోగ్య పిల్లలను నా ఎదుటి నుండి తొలగిపో, నీ ముఖం చూపించుకు అని లౌకిక తండ్రి కూడా అంటాడు. ఇక్కడ ఒకరిద్దరు పిల్లల మాట కాదు. ఇక్కడ మాయ చాలా శక్తివంతంగా ఉంది. ఇందులో పిల్లలు చాలా అంతర్ముఖులుగా ఉండాలి. అప్పుడు మీరు ఎవరికైనా అర్థం చేయించగలరు. అందరూ మీపై బలిహారమవుతారు. మేము తండ్రిని ఇంతగా తిడుతూ వచ్చామని చాలా పశ్చాత్తాపడతారు. సర్వవ్యాపి అని అనటం లేక స్వయాన్ని ఈశ్వరుడు అని అనేవారికి తక్కువ శిక్షలు పడవు. ఇలాగే ఇంటికి వెళ్ళలేరు. వారికి ఇంకా చాలా కష్టాలు ఉంటాయి. సమయం వచ్చినప్పుడు తండ్రి వీరందరితో లెక్క తీసుకుంటారు. వినాశన సమయంలో అందరి లెక్కాచారం చుక్తూ అవుతుంది కదా. ఇందులో బుద్ధి చాలా విశాలంగా ఉండాలి. మనుషులు ఎవరెవరికో శాంతి బహుమతినిస్తూ ఉంటారు. వాస్తవానికి శాంతి స్థాపన చేయువారు ఒక్కరే కదా. ప్రపంచంలో పవిత్రత, శాంతి, సుఖం భగవంతుని శ్రీమతానుసారం స్థాపన అవుతూ ఉందని పిల్లలు రాయాలి. శ్రీమతం ప్రసిద్ధి చెందింది. శ్రీమద్ భగవద్గీత శాస్త్రానికి ఎంతో గౌరవమిస్తారు. ఎవరైనా ఎవరి శాస్త్రాన్ని గాని మందిరాన్ని గాని ఏమైనా చేస్తే ఎంతగా కొట్లాడతారు.
ఇప్పుడు ఈ ప్రపంచమంతా ఖాళీ భస్మమైపోతుందని మీకు తెలుసు. ఈ మందిరాలు, మసీదులు మొదలైన వాటిని తగలబెడుతూ ఉంటారు. ఇవన్నీ జరగక ముందే పవిత్రంగా అవ్వాలి. సదా ఈ చింత ఉండాలి. ఇల్లు వాకిళ్ళను కూడా సంభాళించుకోవాలి. ఇక్కడికి చాలామంది వస్తారు. ఇక్కడ మేకల వలె ఉంచుకోరాదు. ఎందుకంటే ఇది అమూల్యమైన జీవితం. వీరిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు మొదలైన వారిని తీసుకుని రాకూడదు. ఇంతమంది పిల్లలను ఎక్కడుంచి సంభాళిస్తారు? పిల్లలకు సెలవులు వస్తే ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందని భావిస్తారు. బాబా వద్దకు మధువనానికి వెళ్తామని అనుకుంటారు. ఇది సత్రం వలె అయిపోతుంది. అప్పుడిది యూనివర్సిటీ ఎలా అవుతుంది? బాబా అంతా పరిశీలిస్తున్నారు. ఎప్పుడూ ఎవరూ పిల్లలను తీసుకురాకండని ఆర్డర్ వేస్తారు. ఈ బంధనం కూడా తగ్గిపోతుంది. మాతలపై జాలి కలుగుతుంది. శివబాబా గుప్తంగా ఉన్నారని కూడా పిల్లలకు తెలుసు. ఇతనిపై కూడా కొంతమందికి గౌరవం లేదు. మాకు శివబాబాతో సంబంధం ఉంది కదా అని భావిస్తారు. ఇతని ద్వారా చెప్పేది శివబాబాయే అని అర్థం చేసుకోరు. బాబా బ్రహ్మబాబా గురించి చెప్తున్నారు. మాయా ముక్కుతో పట్టుకుని తప్పుడు పనులు చేయిస్తూ ఉంటుంది. వదలనే వదలదు. రాజధానిలో అందరూ కావాలి కదా. ఇవన్నీ చివర్లో సాక్షాత్కారం అవుతాయి. శిక్షలు కూడా సాక్షాత్కారం అవుతాయి. పిల్లలకు మొదలైవన్నీ సాక్షాత్కారం అవుతాయి. అయినా ఏదో ఒక పాపకర్మ చేయటం వదిలిపెట్టరు. చాలామంది పిల్లలు మేము మూడో తరగతికి చెందిన వారిగానే అవుతామని కంకణం కట్టుకున్నట్లు ఉంటారు. అందువలన పాపకర్మలు చేయటం మాననే మానరు. వారి శిక్షలను వారే ఇంకా మంచి రీతిగా తయారు చేసుకుంటున్నారు. వారికి అర్థం చేయించవలసి వస్తుంది కదా. మేము థర్డ్ క్లాస్ వారిగానే అవుతామని కంకణం కట్టుకోకండి. ఇప్పుడు మేము ఈ లక్ష్మీనారాయణులుగా అవ్వాలని ప్రతిజ్ఞ చేయండి. కొంతమంది మంచి కంకణం కట్టుకుంటారు. ఈరోజు మేము ఏ పాపకర్మ చేయలేదు అని చాట్ రాస్తారు. చాలామంది ఇటువంటి చాట్ కూడా రాసేవారు. వారు ఈరోజు లేనేలేరు. మాయ చాలా సతాయిస్తుంది, ఓడిస్తుంది. అర్ధకల్పం నేను సుఖమిస్తాను, అర్ధకల్పం మాయ దుఃఖమిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అంతర్ముఖులుగా అయి శరీర భావానికి అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఆహార పానీయాలు, నడవడికలు చక్కదిద్దుకోవాలి. కేవలం స్వయాన్ని సంతోషపరుచుకుని నిర్లక్ష్యంగా ఉండరాదు. సెకండ్ పాయింట్, చాలా ఎత్తుకు వెళ్ళాలి కనుక చాలా చాలా హెచ్చరికగా వెళ్ళాలి. ఏ కర్మనైనా చాలా హెచ్చరికతో చేయాలి. అహంకారం ఉండరాదు. వ్యతిరేక కర్మలు చేస్తూ శిక్షలను తయారు చేసుకోరాదు. మేము ఈ లక్ష్మీనారాయణుల వలె అయ్యి తీరాలి అని కంకణం కట్టుకోవాలి, అంటే ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఈరోజు వరదానము: ఆత్మీయత యొక్క శ్రేష్ఠ స్థితి ద్వారా వాతావరణాన్ని ఆత్మీకంగా చేసుకునే సహజ పురుషార్థీ భవ. ఆత్మిక స్థితి ద్వారా మీ సేవా కేంద్రాన్ని ఎటువంటి ఆత్మిక వాతావరణం గలదిగా చేయాలి అంటే దాని ద్వారా స్వయం యొక్క మరియు వచ్చేటటువంటి ఆత్మల యొక్క ఉన్నతి సహజంగా జరగాలి. ఎందుకంటే బాహ్య వాతావరణం నుండి అలసిపోయి వచ్చే ఆత్మలకు అదనపు సహయోగం అవసరం. అందువలన వారికి ఆత్మిక వాయుమండలం యొక్క సహయోగం ఇవ్వండి. సహజ పురుషార్థులుగా అవ్వండి మరియు ఇతరులను తయారు చేయండి. వచ్చే ప్రతి ఆత్మ ఈ స్థానం సులభంగా ఉన్నతిని ప్రాప్తి చేయించేది అని అనుభవం చేయాలి. స్లోగన్: వరదానిగా అయి శుభభావన మరియు శుభకామనల వరదానంను ఇస్తూ ఉండండి. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. తండ్రి కంబైన్డ్గా ఉన్నారు కనుక ఉల్లాస ఉత్సాహాల ద్వారా వృద్ధి చెందుతూ ఉండండి. బలహీనతను, వ్యాకులతను తండ్రికి ఇచ్చేయండి. మీ వద్ద ఉంచుకోకండి. మీ వద్ద కేవలం ఉమ్మంగ ఉత్సాహాలను ఉంచుకోండి. సదా ఉల్లాస ఉత్సాహాలతో నాట్యం చేస్తూ ఉండండి, పాడుతూ ఉండండి, బ్రహ్మభోజనం తింటూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.